కారణం కూడా వైరస్కు తట్టుకుందని చెప్పేసి దీన్ని సెలెక్ట్ చేయడం జరిగింది.
ఈరోజు అయితే మనం ఖమ్మం జిల్లాకి అయితే రావడం అయితే జరిగింది. ఎందుకంటే మనం పోయిన సంవత్సరం ఈ యొక్క స్పైసీ వేజ్ 52 గురించి అయితే మనం పోయిన సంవత్సరం 2-3 వీడియోలు అయితే తీయడం అయితే జరిగింది. ఈ సంవత్సరం కూడా ఎందుకంటే మనకు పోయినసారి కూడా మన ఛానల్ చూసి చాలామంది ఈ సీడ్ అయితే వేసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు కూడా ఇక్కడ కూడా రైతు స్పైసీ వేజ్ 52 కూడా వేసుకున్నాడు. ఎలా వచ్చింది ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం లాగా ఉందా లేదంటే ఎట్లుంది అనే విషయాలు పూర్తిగా రైతుతోటి, రైతు అనుభవంతో మనమైతే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. కాబట్టి మన ఛానల్ని కొత్త విషయాలు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చిన వాళ్ళు లైక్ అయితే కొట్టండి. అన్న నమస్తే అన్న.
నమస్తే అండి.
అన్న ఒకసారి మీ పేరు చెప్పండి అన్న.
నా పేరు గుగులోత్ భీముడు అండి.
ఎక్కడ మీ అడ్రస్?
మాది జిల్లా వచ్చేసి మహబూబాబాద్, మండలం మరిపెడ, గ్రామం తాళ్ళావుకల్.
తాలావుకల్.
తాళ్ళావుకల్ విలేజ్, తండ చేపల తండ వస్తుందండి మాది.
ఓకే ఓకే అన్న, మీకు మిరప పంట ఎన్ని ఎకరాలు వేశారు మీరు?
మిరప వచ్చేసి మనం 4 ఎకరాలు సాగు చేస్తున్నామండి. ఇప్పుడు 4 ఎకరాలు సాగు చేస్తున్నాము.
అంటే ఇప్పుడు మనం ఈ స్పైసీ వేజ్ 52 అనేది మనం ఇదే సీడ్ మనం ఉన్నదే కదా ఇది?
ఇది వైట్ ఆరుద్ర 5 ఆరుద్ర 52 spice వేస్ ఆరుద్ర 52.
ఆరుద్ర 52, spice ways Arudra 52. అంటే మీరు ఈ ఎన్ని ఎకరాలు వేశారు ఈ సీడ్? మీరు 4 ఎకరాలు వేశారు కదా?
ఇది వచ్చేసి మనం 4 ఎకరాలు వేసిన దాంట్లో భావశ్విని అని చెప్పేసి మా సీడ్స్ వాళ్ళది భావశ్విని 2 ఎకరాలు వేసాము. ఇది వచ్చేసి 2.5 ఎకరాలు వేసామండి.
ఓకే ఓకే. మీరు ఈ సీడు మామూలుగా ఎవరైనా చెప్పారా లేదంటే ఎట్లా తీసుకున్నారు మీరు?
ఇది నేను పోయిన సంవత్సరం ఇట్లనే యూట్యూబ్లో చూసిన సెర్చ్ చేసిన, ప్లస్ ఇంకొకటి మన ఖమ్మం డిస్టిక్లోనే ఇక్కడ ఏనుకూరు దగ్గర మా బావ ఉన్నాడండి. ఈ ఏనుకూరు దగ్గర మా బావ అంటే ఎక్కువ వేయలేదు అతను కూడా, అతను 1 ఎకరమే సాగు చేసిండు. లైవ్లో తోట చూడడం జరిగింది మనం, దాంతోపాటు అటు చూడడం జరిగింది. దీంతోపాటు సరే వేసి చూద్దాంలే అన్నట్టు ఈ సంవత్సరం 2.5 ఎకరాలు వేయడం జరిగింది మనం.
పోయిన సంవత్సరం ఫీల్డ్ చూసినారు, చూసిన తర్వాత మంచిగా అనిపించింది, ఈసారి కూడా వేశారు.
ఫీల్డ్ చూసి ఉన్నాం, మంచిగా అనిపించింది. అవును, నల్లికి తట్టుకునే విధంగా ఉన్నది ఇది. ప్లస్
మామూలుగా ఇప్పుడు వైరస్ కూడా తక్కువ ఉందన్న? వైరస్ కూడా వైరస్ తట్టుకుంటుందా?
వైరస్ ఏరే సీడ్ను బట్టి చూస్తే ఇప్పుడు మనం కొట్టే మందులు కూడా ఏరే సీడ్ అయితే ఎంబటే దాన్ని తీసుకోదు.
అవునవును
ఇదైతేనేమి మనం కొట్టగానే మందు తీసుకుంటుంది, వైరస్ బారిన అంతగానో పడట్లేదు అన్నట్టు. ఇప్పుడు చూడండి మీరు ఇంతగానో ఇప్పుడు మామూలుగా లేదు వైరస్ అటాక్, దీనికి ఇంతగానో స్ప్రెడ్ కాలేదు, అవుతుంది బట్ దానికి అంతగానో తగిన మందు కొట్టుకోవడం కూడా పనిచేస్తుంది, తట్టుకునే అవకాశాలు ఉన్నాయి దీనికి, తట్టుకునే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి.
అవునవును అవును. మనం తగిన మందులు కూడా కొట్టుకుంటే కూడా కొద్దిగా తట్టుకునే అవకాశం కూడా ఉన్నది. ఓకే ఓకే
పెట్టుకోవడం కారణం కూడా వైరస్కు తట్టుకుందని చెప్పేసి దీన్ని సెలెక్ట్ చేయడం జరిగింది.
ఓకే అన్న, ఇప్పుడు మీరు ఇప్పుడు నారు ఎక్కడ మీ నేలలో పోసారా లేదంటే ఎక్కడైనా?
నారు వచ్చేసి మనం ఈసారి నేను ప్రతి సంవత్సరం నారు నేల మీదనే పోసేది, కానీ ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి అన్నారు కదా, దానివల్ల మరి మనకు నారు సాగు చేస్తే మంచిగా వస్తుందో రాదని చెప్పేసి నర్సరీలో వేయడం జరిగింది.
అవునవును.
ఈ సంవత్సరం నర్సరీలో వేయడం జరిగింది.
ఎట్లుంది జర్మినేషన్ బాగానే వచ్చిందా? మొక్కలు బాగా మొలిచినాయి ఏమన్నా ఈ డ్యామేజ్
జర్మినేషన్ దీంతో పాటు వేరే కొన్ని సీడ్లు ఇచ్చాను నేను. ఇప్పుడు ఏరే సీడ్ అంటే ఇప్పుడు దీంతో పాటు ఏరే సీడ్ కూడా వేయడం జరిగింది.
సీడ్ పేరు ఏమి చెప్పకండి.
కానీ ఏరే సీడ్ ఇచ్చినాం కానీ దీనంత జర్మినేషన్ రాలేదు. ఇది దగ్గర దగ్గర మనకు 85 నుంచి 90 అయితే బరాబర్ వచ్చింది, 90% బరాబర్ వచ్చింది.
90% బాగానే వచ్చింది. ఓకే ఓకే. అదే మీరు ఎన్ని రోజుల మొక్కను పెట్టుకున్నారు ఇక్కడ? మన
ఇది మనం వచ్చేసి 45 అంటే 40 రోజులు పెట్టాలి క్యాజువల్, కానీ ఒక 2-3 రోజులు అటు ఇటు పెట్టి 40 రోజులు, 40 రోజుల మొక్క పెట్టినాం.
45 రోజుల మొక్క పెట్టుకున్నారు.
బాగానే పెట్టుకున్న తర్వాత ఒకటే మంచిగానే అతికిందా, లేదంటే మళ్ళీ చావు మొక్కలు ఏమైనా పెట్టుకున్నా?
చావు మొక్కలు అనేది లేదు మన విలేజ్లో. ఇప్పుడు చావు తాళ్ళ మొక్కలు విలేజ్ ఎవరిని అడిగినా అదే చెప్తారు. నేను వేయడమే చావు. మీరు ఇప్పుడు తోట చూసినా కూడా అంతే లెవెలే ఉంటుంది, ఒకటే లెవెల్ ఉన్నది.
అదే సేమ్ ఒకటే లెవెల్ ఉంది, అందుకోసం అడుగుతున్నా.
చావు మొక్కలు ఈ 4 ఎకరాల పేరు మీద కూడా మనం వచ్చేసి ఒక 1000-2000 మొక్కలు పెట్టినా పెట్టలేదు అంతే.
అదే అదే.
చావు మొక్కలు కూడా ఏం పెట్టలేదు.
చావు మొక్కలు కూడా ఏం పెట్టారు. ఓకే ఓకే.
ఈ సంవత్సరం ఆ పెద్ద వర్షం పడకముందే పెట్టినాం. ఆయన పెద్ద వర్షానికి కూడా పెద్దగా డ్యామేజ్ ఏం కాలేదు, మంచిగా సెట్ అయింది.
డ్యామేజ్ ఏం కాలేదు.
వేసింది వేసినట్టే సెట్ అయింది.
ఇప్పుడు మన వీడియో చాలా మంది చూస్తూ ఉంటారన్న. ఇప్పుడు మనం మన తోటి రైతులకు కూడా మీరు ఈ సీడు వేసుకోవచ్చు అంటారా?
ఇది 100కి 100% వేసుకోవచ్చు. బట్ నేను పోయిన సంవత్సరం మా బావ దగ్గర చూసినా కాబట్టి నాతో పాటు మన విలేజ్లో ఇప్పుడు మా చిన్నమ్మ కొడుకులు మా బాబాయ్లని బిక్మల దగ్గర అని చెప్పేసి ఊకల్లో కొంతమంది కూడా ఇప్పించిన.
అవునవును అవునవును.
అంటే అందరూ వేయలేదు, బట్ కొంతమంది మన మాట వినేటోళ్ళు, మన సొల్యూషన్ వినేటోళ్ళు మాత్రమే పెట్టిర్రు.
ఓకే. అదే అవునవును.
అందరి బాగానే ఉంది, పర్లేదు, అందరి బాగానే ఉంది.
ఓకే ఓకే ఓకే.
ఇది 100కి 100% పెట్టుకోదగ్గ సీడు. కాకపోతే కొద్దిగా మన ఎడం కాపు అంటారు కానీ ఎడం కాపే లేదు. ఇప్పుడు చూస్తే అవపడుతూనే ఉంది మనకి. ఇది చూడటానికి ఎట్లా అంటారు కానీ బాగానే పర్లేదు, 100కి 100% పెట్టుకోవచ్చు.
అవునవునవును. కొద్దిగా మందులు పూతకు సంబంధించినవి అవి అంటే పూత, ఎందుకంటే ఈ సంవత్సరం చూడన్న వర్షాలు బాగానే ఉన్నాయి, తేమ కూడా మనకు మధ్య మధ్యలో మళ్ళీ మబ్బులు వచ్చి రావడం వల్ల కూడా పూత బాగానే రాలిపోయింది. చూస్తాం. మీకు ఎట్లా అనిపించింది?
అటువంటి సమస్య వాస్తవానికి మీరు అన్నట్టు నేను పోయిన సంవత్సరం పెడితే పండు పూత అనేది మన గండు పూత అంటారు కదా, ఆ సమస్య విపరీతంగా ఉండేది.
అదే గండిపూత.
ఏ చెట్టుకు చూసినా కింద మనం ఇట్లా చేతితో తీస్తే కుప్పలేక వచ్చేది.
అదే అదే అంటున్నా.
అది ఆ సమస్య చాలా వరకు లేదు దీనికి ఈ సంవత్సరం. అంటే ఈ సీడ్ ఈ సంవత్సరం అనే కాదు, ఈ సీడులో అట్లాంటి సమస్యలు ఏం ఏర్పడలేదు నాకు, అట్లాంటి సమస్యలు ఏం ఏర్పడలేదు.
ఓకే ఓకే.
బట్ ఇంకొకటి, నేను ఇదే ల్యాండ్లో గత 4 సంవత్సరాలు సాగు చేస్తున్నా. విల్టు సమస్య, ఈ విల్టు బారిన ఏ సంవత్సరం కూడా ఇది మొత్తం టోటల్గా పండకపోయేది. ఈ సంవత్సరం విల్టు సమస్య కూడా లేదు.
అవునవును.
మరి నాకు ఈ సీడ్ వలన అని అనిపిస్తుంది నాకు తెలుసు.
వాతావరణం వల్ల, సీడ్ వల్ల కానీ ఆ వాతావరణం అనుకూలించి అనిపిస్తుంది.
వాతావరణం కానీ అనుకరించింది అనిపిస్తుంది. బట్ నాకైతే 100% వాతావరణం సీడ్ అనిపిస్తుంది.
ఓకే.
ఎందుకంటే పక్కన ఉన్నది ఇంకోది, ఇదే పక్కన ఇదే గెట్టు, ఒకటే గెట్టు, దీనికి దానికి పెద్ద డిఫరెంట్ ఏం లేదు.
అవునవును. ఒకసారి అక్కడ అవును, అది పక్కల గట్టు. అవునవును,
ఇది ఒకటే నేల.
ఒకటే నేల ఉంది. అవునవును.
ఆ తోట చూడండి, ఈ తోట చూడండి ఎట్టుంటుంది.
ఓకే ఓకే. మామూలుగా మనకి దిగుబడి ఎంత రావచ్చు అని అనుకుంటున్నావు అన్న? మనకు
దిగుబడి అంటే నేను నార్మల్గా చెప్తున్నా, ఎస్టిమేషన్ ఎక్కువ చెప్పకుండా చెప్తున్నా. నార్మల్గా అయితే నాకు ఇది 30 నుండి పైకి కానీ తక్కువ అయితే రాదండి.
ఓకే ఓకే.
ఆల్రెడీ ఇప్పుడు ఈ కాపు సెట్ ఆల్రెడీ ఒక 10-15 క్వింటాలు సెట్ అయి ఉంది కాపు. ఇప్పుడు పడ్డ కాపే ఉన్నది, మళ్ళీ గ్రోత్ మీద ఉన్నది తోట.
సెట్ అయి ఉంది. అవును అవునవును అవునవును.
ఆల్రెడీ మనం దీనికి ఏరలేదు, ఆల్రెడీ కాపు సెట్ అయి ఉంది, 10 నుంచి 15 క్వింటాలు సెట్ అయి ఉంది ఇప్పుడు కాయ.
అవును. ఓకే ఓకే.
చూడండి.
చూడండి రైతులారా, రైతు తన అనుభవం అయితే మనకైతే చెప్పడం అయితే జరిగింది. మీరు కూడా ఎవరికైనా ఇప్పుడు మనం అడ్రస్ చెప్పాను కదా, ఇక్కడ కానీ మీ దగ్గరలో ఉన్న ఎవరైనా ఈ స్పైస్ వేజ్ 52, ఆరుద్ర 52 అనే వెరైటీ మీరు కూడా చూసి మీకు కూడా ఎవరికైనా కావాలనుకుంటే ఆ వీడియోలో ఉన్న నెంబరు ఇస్తాను. అక్కడ మీరు వాళ్ళ దగ్గర ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా తెలుసుకొని మీకు ఆ సీడ్ కూడా కావాలనుకుంటే ఆ వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళు ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది. ఖమ్మంలో కూడా మీకు లభించడం అయితే జరుగుతుంది. ధన్యవాదాలు.